ఉద్యోగుల ఉద్యమాలు ఉధృతం. ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం ఉద్యమాలు ఉధృతం చేయాలని ఏపీజేఓ అంటే ఎన్జిఓకి సంబంధించిన నాయకులందరూ కూడా పునరుద్ఘాటించారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కార్యవర్గ సమావేశం అయితే జరిగింది. గత ఐదేళ్లుగా రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులను అన్ని విధాలా కూడా మోసం చేసిందని ఆరోపించారు. ఇప్పుడు పోరాడి సాధించకపోతే చరిత్రహీనులుగా మిగిలిపోతామని పేర్కొన్నారు. భవిష్యత్తు తరాలు నాయకులకు స్ఫూర్తిగా నిలవాలని కోరారు. ఉద్యమాన్ని అణిచివేసేందుకు ప్రభుత్వం చేస్తున్న కుట్రలను తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. ఉద్యమ తీవ్రతను ప్రభుత్వానికి ఇక్కడ తగిలేలా కార్యాచరణ రూపొందిస్తామని కూడా చెప్పారు. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులందరూ కూడా ముక్త కంఠంతో ప్రతి దుక్కున కూడా ఇలాగ సమావేశాలు అయితే పెడుతూ ఉన్నారన్నమాట. అందరినీ కూడా ఏకతాటిపై తీసుకొచ్చి అంటే తీసుకొచ్చేందుకు ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిలు చెల్లించేంత వరకు కూడా ప్రభుత్వానికి సహాయ నిరాకరణ కింద చేయాలని చెప్పేసి వీరందరూ భావిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.